స్తోత్రం.
రిబ్బన్. దయచేసి గమనించండి, వచ్చిన వారందరూ కూడా వెనకాల అక్కడ పెండాల దగ్గర నీడ ఉంటుంది కనుక అక్కడ ఉండండి.
నెత్తి మీద ముసుగేసుకోండి, లేకపోతే ఎండకు అడ్డం పడతారు మళ్ళీ. నాకు అదో చాకిరి. రైట్. ఇప్పుడు ఒక వాక్యం చదువుకొని మనం ప్రారంభించుకుందాం. దేవునికి స్తోత్రం,
హల్లెలూయా.
ఏదో దేవుడు దయ చూపినంతలో పరిశుద్ధుల ప్రేమ, వారి తోడ్పాటు, అనేక మంది బిడ్డలు షాలేం రాజానికి మనం ఏదన్నా పంపిస్తే దాన్ని న్యాయం చేస్తాడు అన్న నమ్మకం పాపం కొంతమందికి. నాకు వాళ్ళు నమ్మి తోడ్పాటు అందించిందంతా కూడా ఇలాగా దేవుని పని కోసం, దీనుల సేవ కోసమే వాడుతూ ఉన్నాను. అందులో భాగంగా ఈ పని కూడా ఇది నా దృష్టిలో చిన్నది ఇది. ఇది నా కంటికి ఆనేది కాదు, మనకు పెద్దది కావాలి ఇంకా.
ఆమేన్. హల్లెలూయా.
అయితే మొదటి అడుగుగా వేయాలి కాబట్టి వేస్తున్నాను. రైట్, మనం ఒక వాక్యాన్ని చదువుకుందాం. యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనాన్ని కిరణాన చదువుతాడు పెద్ద ఆయన.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయని దేవుడి వాక్యాన్ని మన ఇంటిలో ఫలింపజేయునుగాక.
హల్లెలూయా.
మంచిది, మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 22వ అధ్యాయము 22వ వచనము. విధవరాలినైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు.
చాలు, వాళ్ళని బాధ పెట్టకూడదు. మరి ఏం చేయాలి? వాళ్ళని సంతోష పెట్టాలి, వాళ్ళకి కావాల్సిన సాయం చేయాలి. ఓకేనా? నీతిమంతుడు దీనులకు దయ చూపిస్తాడు. నీతిమంతుడు ఏం చేస్తాడు? దీనులకు దయ చూపించును.
ఆమేన్.
ఇప్పుడు ఇది నేను చూపించేది కాదు, తండ్రి సన్నిధి మనందరం కలిసి చేస్తున్న పని. ఈ ఘనత దేవునికి, తర్వాత మీకే. ఎందుకంటే ఇదంతా మీ ప్రయాస కదా, నాదే ఉంది.
హల్లెలూయా.
స్తుతి మహిమ ఘనత నా తండ్రికి, తర్వాత తండ్రి సన్నిధి పరిచర్యలో బిడ్డలందరికీ ప్రోత్సాహం నా దేవుడిచ్చుగాక.
ఆమేన్.
రైట్, ఇప్పుడు ఒక ప్రార్థన చేసి మనం ప్రారంభించుకుందాం. ముసలోళ్ళ కష్టాలకు ఒక దారి వచ్చింది, ఇప్పుడు దేవుడు దారి చూపించాడు. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపేక దేవా, నీకు స్తోత్రము.
స్తోత్రం.
దయగలిగిన మా రాజా, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి ఇదిగో మాకు ఇచ్చినటువంటి పరిచర్యలో ఒక భాగంగా సోషల్ సర్వీస్ కూడా, spiritual service and social service. నాయన ఆత్మలను రక్షించుటయే కాక సామాజిక సేవ కూడా చేయాలి మేము.
అవునయ్యా.
దీనులు, అభాగ్యులు, పిల్లల చేత నెట్టివేయబడిన వారు కొందరైతే, కొంతమంది అసలు ఏ దిక్కు లేకుండా ఉన్నవారు మరికొందరు. ముఖ్యంగా ఏ దిక్కు లేకుండా ఉన్నటువంటి వారి కోసం, నీవే దిక్కని నిన్ను ఆశ్రయించిన వారి కోసం ఏర్పాటు చేసినటువంటి నైనా ఈ old age home వృద్ధాశ్రయం దీవెనకరమగునుగాక. ఇందలి నాయన సేద తీరేటువంటి వాళ్ళు చక్కగా ప్రార్థన చేసుకుంటూ, పరిశుద్ధుల ప్రేమను పొందుతూ, యేసయ్య నీ ప్రేమను పొందుతూ, ఇందులో నా ప్రభు ఆరోగ్యం పొందుతూ, ఆయుష్ పొందుతూ, అయ్యా నా కోసం, పరిచర్య కోసం, మినిస్ట్రీ ద్వారా ఇంకా అనేక ప్రాంతాల్లో జరుగుతున్న సేవ కోసం, శాఖోపశాఖలుగా విస్తరిస్తూ అనేక బ్రాంచులుగా అవుతున్నటువంటి తండ్రి సన్నిధి సహవాసం కోసం మొర్ర పెట్టేటువంటి ఆత్మ కలిగిన వారై యేసునామములో వర్ధిల్లుదురుగాక.
నీతిమంతులు యెహోవా సన్నిధిని నాటబడిన వారై ఖర్జూర వృక్షం వల్లే మొవ్వ వేయుదురు, ముసలితనమందు ఇంకా వారు చిగురించెదరు అన్న వాగ్దానం నెరవేర్చు.
ఆమేన్.
అన్నాయను ప్రవక్త దేవాలయం విడవక 84 ఏండ్ల వయస్సు వరకు నాయన సేవ చేసినట్లుగా వృద్ధులు నా ప్రభువా నీ పాద సన్నిధిలో ఒక భాగంలో వారు కూడా ఉండి ఓ నీ పాదాల చెంతకు గోజాడి విజ్ఞాపన చేసి మొర్రపెట్టేటువంటి ఆత్మగలవారై నీ సేవ చేయడానికి వారికి కూడా కృపనిమ్మని, ఇదిగో వారి కొరకు నీవు సిద్ధపరిచినటువంటి ఈ హాల్ అంతటిని బట్టి వందనాలు చెల్లిస్తూ, కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామైన యేసుక్రీస్తు నామంలో ఇదిగో ఈ హాల్ ని old age home కోసం ప్రతిష్ఠ చేసి ప్రార్థనా పూర్వకంగా ప్రారంభిస్తున్నాము తండ్రి.
కృపనిమ్మని. చప్పట్లు కొడదాం.
రాజువైనా నా దేవా, రారాజువైనా యేసయ్యా. ఇక రండి. రాజువైనా నా దేవా, రారాజువైనా యేసయ్యా, కోటి స్వరముల స్తుతించిన, కోటి స్వరముల స్తుతించిన, తనివి తీరదు నా మనసునా, తనివి తీరదు నా మనసునా. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా స్తుతి
ఆరాధనా.
రాజువైనా నా దేవా, రారాజువైనా
యేసయ్యా. అందరం పాడదాం.
చూపుటలో
శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా, కృప చూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా.
షాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ
నీకేనయ్యా.
షాలేము రాజా
నా యేసయ్యా,
స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. ఆరాధన స్తుతి
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన
ఆమేన్. ఆరాధన స్తుతి
ఆరాధన.
రాజువైన నా దేవా, రారాజువైన యేసయ్యా, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు
రక్తమే జయము, సిలువ రక్తమే జయము,
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము,
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము,
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే
జయము, సిలువ రక్తమే జయము.
ప్రార్థన. హల్లెలూయా. ఒక దైవజనుడు ప్రార్థన చేస్తాడు.
సర్వోన్నతుడైన తండ్రి, సర్వాధికారము కలిగిన ప్రభువా, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు నాయన.
హల్లెలూయా.
ఈ మధ్యాహ్నపు వేళ మా హృదయాలు కృతజ్ఞతలతో నిండి ఉన్నవి నాయన.
హల్లెలూయా.
దానికి కారణభూతుడు దేవుడు అయి ఉన్నావు నా ప్రభువా. తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు దేవా.
తండ్రి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు.
అయ్యా అయ్యా, 2002వ సంవత్సరం ఏప్రిల్ 17వ తారీఖున నా ప్రభువా, నీ దాసుని మీరు దర్శించి ఆశ్చర్యకరమైన రీతిలో నీ వెలుగును ఉదయింపజేసి తన మనోనేత్రాలను వెలిగించి తన గుడ్డితనమంతటిని దూరపరిచి చీకట్లో నుంచి వెలుగులోనికి నడిపించినటువంటి తేజోమయుడైనందుకు కృతజ్ఞతాస్తుతులు నాయన.
అందరం స్తుతిద్దాం, అందరం స్తుతిద్దాం. ఆహా ఆహా ఓ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రి, నీకు వందనాలు, వందనాలు నాయన.
స్తోత్రం
ఇదిగో ప్రభువా, మీ దాసుడు రక్షించబడటం, సత్యదేవుడు వారిని నిన్ను గుర్తెరగటం ఎంతో దీవెనకరము నా ప్రభువా, ఎంతో ఆశీర్వాదకరము నా ప్రభువా.
తండ్రి, తండ్రి, హల్లెలూయా.
అది తనకు ఆశీర్వాదకరము, లక్షలాది మంది ప్రజలకు కూడా ఆశీర్వాదకరమైంది నా ప్రభువా. అందుకొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
స్తోత్రములు.
మరి మీ దాసుని మీరు దర్శించి రక్షించుకున్నందుకు మేము ఎంతగానో సంతోషిస్తూ ఉల్లసిస్తూ ఉన్నాము నా ప్రభువా. మీకు వందనాలు నాయన. మరి ఈ దినాన్న ప్రభువా, మీ దాసుని ప్రేరేపించి వృద్ధుల కొరకు ఇదిగో ప్రత్యేకంగా ఒక ఆశ్రమాన్ని సిద్ధపరిచినందుకు వందనాలు చెల్లిస్తున్నాం.
ఆహా, స్తోత్రం.
ఆల్రెడీ వారు సన్నిధిలో ఉంటున్నటువంటి బిడ్డలే నా ప్రభువా. అయ్యా, ఎవరు ఆదరించేవారు లేక ప్రభువా, దిక్కు లేక ప్రభువా, నిన్నే దిక్కుగా ఆధారంగా చేసుకున్న ప్రజలు ప్రభువా కృప చూపించిన ఆయన.
ఆహా, ఓ దేవా, ఓ
తల్లి మరచిన తండ్రి విడిచిన నీవైతే విడువని ప్రభువా.
నేను నిన్ను విడువను.
ఇదిగో అర్జునుడు పిల్ల కాకులకు ఆహారం పెట్టినట్లుగా నాయన బలిపీఠం యొద్ద పిచ్చుకకు నివాస స్థలము కలదన్నట్లుగా ఆ బిడ్డలను నిన్ను దిక్కుగా చేసుకున్న వారికి నీ మందిరంలోనే ఆశ్రయం కల్పించండి నాయన.
యేసు స్తోత్రం, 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 స్తోత్రం.
వారు దీవించండి, మంచి ఆరోగ్యాల వారికి దయచేయండి నాయన.
దయచేయండి,
కృప చూపించండి నా ప్రభువ. వారికి పరిచర్య చేసేదానికి కూడా సరైన బిడ్డలు మీరు సిద్ధపరచండి.
సిద్ధపరచండి,
అయ్యా, ప్రేమ కలిగిన బిడ్డలు మీరు సిద్ధపరచండి.
సిద్ధపరచండి.
విశ్వాసంలో క్రియలలో కనబరిచే బిడ్డలు మీరు సిద్ధపరచండి.
అవును,
తద్వారా ఆ పనంతా నీకు ఇంపైన పని అని, నువ్వు ఇష్టపడేటువంటి కార్యమని గుర్తెరిగి ప్రభువ సంతోషంతో పరిచర్య చేయనట్లుగా సహాయం చేయండి.
చేయండి.
మీ దాసులు ఆశపడుతున్నారు ప్రభువ, ఇది కొద్దిగా ఆరంభించబడింది, ఇది మహావృద్ధి పొందినట్లుగా చేయాలని ఆశపడుతూ ఉండగా యేసు నామములో నెరవేరునుగాక.
ఎక్కడెక్కడ వాళ్ళందరూ ఆమేన్.
ప్రభు చూపించండి. బ్రాంచ్ సంఘాల్లో కూడా ఇలాంటి ఏర్పాట్లు ఉండినట్లుగా సహాయం చేసి ఈ తండ్రి సన్నిధి పరిచర్య నానాటికి విస్తరింపజేయండి నాయన.
ప్రతి సంఘం ఆదరించాలి, ప్రతి సంఘం ఆదరించాలి.
అవును ప్రభువ, మీ దాసుని పట్ల కలిగి ఉన్న ప్రణాళికను ఇంకా మీరు నెరవేర్చండి. ఏ ఏ కార్యాలు మీ దాసుని ద్వారా చేయాలని మీరు అనుకుంటున్నారో అవన్నీ యేసు క్రీస్తు నామమున నెరవేరునుగాక.
ఆమేన్,
సహాయం చేసి మీరు ఇంకనూ మహిమ పొందమని ఈ కుడికలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పట్టి వందనాలు చెల్లిస్తూ అందరినీ కూడా మీరు ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఇందు మూలంగా ఈ సందర్భంగా ముసలోళ్ళకి ఒక హెచ్చరిక. ఇప్పుడు ముసలోళ్ళకి ఆగరు ఇళ్లల్లో. ఏయ్ అబ్బాయి కట్టాడాడా, నేను పోతా, నువ్వెంతరా అనొద్దు. ఏ దిక్కు లేని వాళ్ళ కోసం ఇది. నువ్వు ఆల్రెడీ పిల్లల్ని కలిగి ఉన్న వాళ్ళ చేత అనవసరంగా తగాదులు పెట్టుకొని వాళ్ళ మీద అలిగి రావాక అవ్వా తాత, పిల్లల్ని త్రోసేసి రావద్దు. ఎవరికి గతి పట్టకూడదని ప్రార్థన చేస్తున్నా, అర్థమైందా? ఎవరికి గతి పట్టకూడదని ప్రార్థన చేస్తున్నా. అందరూ పిల్లలలో పెద్దలు సేద తీరాలని కోరుకుంటున్నా. కానీ కొంతమందికి అసలు పిల్లలు లేక ఏ ఆదరణ లేకుండారు. అలాంటి వాళ్ళకి దేవుని సన్నిధి ఆశ్రయం అవ్వాలి. ఆ పని చేశా కాబట్టి ఇప్పుడు ఇది ఉందని ఇంటికాడ పిల్లలతో తగాదులు పెట్టుకొని పోరా ఏడిచావు నువ్వు, లేకపోతే లేడైంది మా shalem రాజా ఉన్నాడని రావద్దు. పిల్లలతో పగ చేసుకోవద్దు. ముసలి వాళ్ళకి హెచ్చరిక. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం చివరి ప్రార్థనతో ముగించుకుందాం. మన మధ్యలో విజయ్ చూస్తున్నాడు మరి. సరే, దావీదు అయితే మనకి కట్టే కొట్టే తెచ్చి తేల్చి అవతల పడేస్తాడు. ప్రార్థన చేసి ముగించుకుందాం. రైట్, హల్లెలూయా.
సర్వోన్నతుడా నీకు వందనాలైనా. మరొక మారు ఇక్కడున్న బిడ్డలందరి కొరకై ప్రార్థన చేస్తున్నాం. యేసు క్రీస్తు నామములో వీరందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన.
తండ్రి అది
అయ్యా, ఇది యొక్క తల్లిదండ్రులను కూడా ప్రేమించే కొడుకులుగా కూతురులుగా ఉండటానికి కృప దయచేయి.
దయచే
ఎవరికి ఎలాంటి ఆటంకాలు ఇబ్బందులు కలగకుండా సహాయం దయచేయి.
సహాయం
నిజముగా అనాథలైన వారు మాత్రమే ఇక్కడ ఉండుటకు సహాయం దయచేయి. వారందరూ క్షేమముగా దీర్ఘాయుషునందే కృప దయచేయండి.
దయచే.
అయ్యా, ఈ యొక్క వారి కొరకు ప్రయాసపడి మీ దాసుని దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం.
హల్లెలూయా.
అయా, విస్తారమైన పరిచర్య ఇంకా మేము చేయనట్లు, మీ దాసుడు చేయనట్లు మీ దాసుని బలపరచమని నిండు వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాయి. అభిషేకమును మీ దాసుని మీద మరి ఎక్కువగా కుమ్మరించి ఆయన మీరే బలముగా వాడుకొనమని ఆత్మీయ పుట్టినరోజును బట్టి మరొక మారు నీకు స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఏకీభవించిన బిడ్డలందరినీ దీవించు, రోగులతో ఉన్న వారిని స్వస్థపరచు నాయన.
దీవించు, స్వస్థపరచు.
వారు తీసుకుని వచ్చిన నూనె కూడా మీ రక్తంగా మార్చి రాసుకున్నప్పుడు స్వస్థతా కార్యాలు జరిగించు.
ఎస్,
తిరిగి గృహాలకు వెళ్ళేటప్పుడు భద్రంగాను క్షేమంగాను గృహాలకు చేర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
జరిగించేస్తున్నాము. ఆమేన్. ఆశీర్వాద ప్రార్థన.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహాయము సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం సకల పరిశుద్ధులకు, ఈ మినిస్ట్రీకి, ముఖ్యంగా వ్యవస్థాపకులైన దేవజనులకు దేవుని సన్నిధి తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్,
ఆమేన్, ఆమేన్. ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకే జయం. యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్,
సైతాను కార్యాలకు నాశనం కలుగును గాక.
ఆమేన్,
జయము కలుగును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. మీ అందరికీ వందనాలు. బయట ఉన్న వాళ్ళకి, లోపల ఉన్న వాళ్ళకి అందరికీ వందనాలు. ముసలోళ్ళ ఆశ్రమం చూశారుగా, మర్యాదగా వాళ్ళని పలకరించి పరామర్శించి వాళ్ళని కనిపెట్టండి. ఒట్టి మాటలు కాదు, క్రియలు ఉండాలి. ఇంకా మనం గొప్ప సేవ చేయాలి. ఇంకా బాండి, ఇంకా బాండి. మీ అందరికి వందనాలు. లైవ్లో ఉన్న వాళ్ళు కూడా హృదయపూర్వక వందనాలు. చూశారు కదా, ప్రార్థన చేయండి. ఇంకా మనం చేద్దాం, ఇంకా చేద్దాం. అనాథల కోసం చేద్దాం, దిక్కులేని వారి కోసం చేద్దాం. మనం చేయాలా, రోగుల కోసం చేద్దాం. ప్రార్థన చేయండి, దేవుడు ఇంకా వాడుకోవాలి. ఆమేన్. రైట్, అందరికి వందనాలు. కూటం ముగించబడింది. ఫుడ్ ఉంది కదా, ఫుడ్ ఉంది అందరికీ. దూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళకి అందరికీ ఉందంట. చూడండి, అందరికీ ఉందంట. శుభ్రంగా ఒక ముద్ద తిని కాస్త ఎండకి అడ్డం పడి సేద తీరి సంతోషంగా బయలుదేరండి. మీరు పుట్టినందున కూడా అనేకులు సంతోషించే జీవితం జీవించాలి. అది మీరు పుట్టినందుకు కూడా అనేకులు పండగ చేసుకోవాలి. అది కన్నోళ్ళు పండగ చేసుకోవాలి, సమాజంలో మీ వల్ల మేలు పొందిన వాళ్ళు కూడా పండగ చేసుకోవాలి. పదండి, మీరేడే ఉన్నారు మీరే. Thank you, thank you very much అన్న. Thank you అన్న, వెరీ గుడ్. అంటే నా ఆత్మీయ పుట్టినరోజులో ఆయన పాత్ర ఉంది కదా, అది. అవును అవును, అది తీసుకున్నాను.
పక్క జరగండి, దైవజనులు బయటికి వెళ్ళనివ్వండి.
దారి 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 ఇప్పుడు కష్టం.
జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
దారి
అమ్మ కొంచెం దారివ్వండి దైవజనులకి, ముందర జరగండి, దారివ్వండి.
ఎండ దెబ్బ తగిలింది, నీడకు రండి. Thank you అన్న చేతికి ఎండ దెబ్బ తగిలింది, నీడకు రండి. Thank you. Praise Lord. Okay, thank you.
ఆకువాడక ఆత్మఫలమును ఆనందముతో ఫలించగా, ఆకువాడక ఆత్మఫలమును ఆనందముతో ఫలించగా, జీవజలముల ఊటైనా నీ యోరన నన్ను నాటితివా. జీవజలముల ఊటైనా నీ యోరన నా మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
కారు కారు.
ఉన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా, నీ కృపలోనే.
Praise the Lord. తీసుకున్నా ఈరోజు.